హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంట్లో thotakura చేస్తున్నానండి. ఎప్పుడు మీరు చేసుకున్నట్టే చేసుకుంటారా? ఒకసారి మేము చేసుకున్నట్టు కూడా ఒకసారి ట్రై చేయండి. thotakura ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది మెయిన్ తోటకూరకు కావాల్సినవి ఏమేమో చూద్దాం రండి. చూడండి, thotakura చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, మొత్తం సన్నగా. చూడండి, సన్నగా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుందండి. ఇట్లా కట్ చేసుకోవాలండి. మంచిగా 2-3 సార్లు కడిగి మట్టి లేకుండా కడుక్కోవాలి. చాలా మట్టి ఉంటుంది తోటకూరలు ఆకుకూరలు అన్నిట్లో. అట్లనే ఒక 3 ఉల్లిగడ్డలు చిన్న సైజు, ఇదిగోండి ఈ సైజువి 3. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను టమాటా వేసి చూపిస్తున్నాను. టమాటా ఒక 2 టమాటాలు, అలాగే ఎల్లిగడ్డ. రండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకోవాలి తగినంత అండి. మీరు ఎక్కువ కొంచెం ఎక్కువ కావాలి బాగుంటుంది అనుకుంటే ఎక్కువ. ఇందులో అయితే కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఎక్కువ ఆయిల్ ఉంటేనే కొంచెం టేస్టీ అనిపిస్తుంది. చూడండి, వేడైనాక జీలకర్ర వేసుకోవాలి. ఆకుకూరలో మెయిన్ జీలకర్ర ఎల్లిగడ్డనే అండి ఎక్కువ. జీలకర్ర కొంచెం ఒక స్పూను, ఒక టేబుల్ ఉల్లిగడ్డ వేసుకుందామండి. అది వేగేపే వరకు ఎల్లిగడ్డ కొంచెం కచ్చపచ్చ దంచుకుందాము. ఎల్లిగడ్డ పొట్టుతో వేసుకున్నా బాగుంటుంది, లేక మీకు నచ్చదు అనుకుంటే పొట్టు తీసేసి వేసుకోండి. నేనైతే ఇట్లనే వేస్తాను, పొట్టుతోటే బాగుంటుందండి టేస్ట్. చూడండి, కచ్చపచ్చ దంచుకోవాలి. ఇందులో వేసేసాను. తర్వాత ఎల్లిగడ్డ వేసినాక ఉల్లిపాయలు కొంచెం ఎల్లిగడ్డ వేగాలి, కొంచెం వేయనిద్దాము లైట్గా. కొంచెం స్మెల్ వస్తుంటుంది ఎల్లిగడ్డ. ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం వేగనిద్దామండి. ఆకుకూరలకి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది ఉల్లిగడ్డ. మరి ఎక్కువ బ్రౌన్ కలర్ గోల్డెన్ కలర్ అవసరం లేదు, లైట్గా చేంజ్ చేస్తే సరిపోతుంది. కొంచెం వేగనిద్దాము ఉల్లిపాయలు. చూడండి, లైట్గా వేగింది కదా మనకి. ఇట్లా లైట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ వేయించుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఇప్పుడు ఆకుకూర వేసుకుందాము. పసుపు వేసుకున్నాక ఆకుకూర వేసినాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి, పచ్చి వాసన పోవాలి. కొండి మంట హైలో పెట్టుకొని కలుపుకోండి, పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము, తగినంత సాల్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ వేసినాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఇక్కడ 5 మినిట్స్ స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి.
చూడండి మగ్గింది. మీలో ఎంతమందికి తోటకూరలలో ఏ ఆకుకూర అంటే ఇష్టమో చెప్పండి. ఆకుకూరలో కారం వేస్తున్నాను. కారము మీకు ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, మేము కొంచెం ఎక్కువనే తింటాం ఆకుకూరలో. ఒక 2 స్పూన్లు కారం, అంటే టమాటా వేస్తాం కదా బ్యాలెన్స్ అవుతుంది. సింపుల్గా అయిపోతుందండి తోటకూర, ఏమంతా హడావిడి ఏముండదు. కారం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం టమాటా వేసేసుకుందాము. కదా కలుపుకుందాం ఒకసారి. కలిపి మూత పెట్టేద్దాము. టమాటా మగ్గినాక చూసి వాటర్ కావాలనుకుంటే కొంచెం వాటర్ కలుపుకోవచ్చు, లేదంటే టమాటా మగ్గినాక సరిపోతుంది అంటే ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఒక 10 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోవాలి, చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. చూద్దాం 10 నిమిషాల తర్వాత టమాటా మంచిగా మగ్గింది. కొంచెం వాటర్ పోసుకుందాం ఇందులో. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి అంతే. కొంచెం మగ్గించుకొని కొంచెం దగ్గర పడ్డాక బంద్ చేస్తే అయిపోతుంది, ఫినిష్. ఉప్పు సరి చూసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాము, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తాము. రండి, ఒక 2 నిమిషాలు అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది. మీకు ఇంకొంచెం డ్రై కావాలంటే ఉంచేసుకోండి, లేదంటే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి అంటే ఇదైనా కొంచెం దగ్గర పడుతుందండి. కొంచెం చల్లగా అయిపోతే కొంచెం హైలో పెట్టుకుంటే సరిపోతుంది.
అయిపోయింది thotakura curry ఫినిష్ రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలో thotakura curry వేసుకొని తింటే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి, బాయ్.